ఒకసారి స్టూడెంట్స్ అండ్ ఎంప్లాయీస్ వీళ్ళ దగ్గరకు వద్దాం. మీరేమంటారు అమ్మా, మీరేమంటారు ఇంత డిబేట్ చూసిన తర్వాత? Sit down, sit down, you sit down and tell. అవసరమా అమెరికా?
అవసరం లేదండి. ఎందుకంటే ఏజెంట్స్ ఎప్పుడైనా అమెరికా ఒక స్వర్గం అనే చెప్తారు. బట్ ఇక్కడ మన భారతదేశం ప్రాచీన కాలం నుండి చూస్తున్నట్టయితే మనకి చాలా జ్ఞానం ఉంది. ఇక్కడ ఎంతో జ్ఞాన సంపద ఉంది. అండ్ మనం పాస్ట్ నుంచి చెప్పుకుంటుంది ఒకటే, ప్రతీదీ మన ఇండియాలోనే తయారైంది. అక్కడికి వెళ్ళిందంటే మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన యువత ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి మన సంపదని, మన జ్ఞాన సంపదని అక్కడ పంచొస్తున్నారు. కాబట్టి అక్కడ the best scientist తయారవుతున్నారు, the best engineerings తయారవుతున్నారు, the best companies ఉంటున్నాయి. But the process is not like the going in India. India ఇంకా డెవలప్డ్గా ఎందుకుంది అంటే మనం అటు వెళ్తున్నాం కాబట్టి ఉంది. అదే సంపద ఇక్కడ ఉంటే, అదే జ్ఞాన సంపద ఇక్కడ ఉంటే. అండ్ ట్రంప్ ఏం చెప్తున్నాడు?
మేబీ ఆ ప్లాట్ఫామ్ ఇక్కడ లేదేమో, ఎందుకు వెళ్తున్నారు?
నో ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్తున్నాడు.
మేబీ ఆ ప్లాట్ఫామ్ ఇక్కడ లేదేమో, అందుకు వెళ్తున్నారేమో. ఆ ప్లాట్ఫామ్ ఇక్కడ ఉంటే ఇక్కడే ఉండేవారేమో, అలాంటిది లేదా?
లేదు లేదు, అలా కాదు. ఇప్పుడు 1 ఇయర్లో మనం 100+ ఎయిర్పోర్ట్స్ తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే, గవర్నమెంట్ మనకి ఆల్రెడీ నిధులు
సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటావమ్మా? ఇక్కడ మనం సిద్ధంగా ఉన్నాం, అక్కడ 100 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అక్కడ
ఇక్కడ సిద్ధంగా ఉన్నాం కదా. మన సొంత భారతదేశాన్ని మనం ఫస్ట్ కాపాడుకున్న తర్వాత అక్కడికి వెళ్ళాలి.
అవుట్లుక్ ఎంత దూరం?
ఇక్కడ this is our obligation. Okay, Trump ఏం చెప్తున్నాడు?
ఒక్క నిమిషం,
నో ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్తున్నాడు. అంటే మన పైనే కదా ఇన్కమ్ మొత్తం పెట్టేది.
జనరేట్ చేద్దామని చూస్తున్నాడు.
ఓకే, so ఇది ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మన ఇన్కమ్ అటే వెళ్తుంది, మన జ్ఞానం అటే వెళ్తుంది, మొత్తం అటే వెళ్తుంది.
Okay,
Okay, so what I saying means ఇది తప్పు. ఇప్పటికైనా యువత మేల్కొని ఈ మార్గంలో వెళ్ళకుండా మన ఇండియాలోనే ఉందాం, ఇండియాలోనే ఉండి ఇండియాలోనే డెవలప్ అయ్యి ఇండియాని డెవలప్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం.
ఓకే,
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు యాక్చువల్గా ఒక పాయింట్ సార్, ఒక పాయింట్ యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే మా we're living in a global village.
seems like
Okay, ఎవరు కూడా ఎక్కడ ఆపర్చునిటీస్ ఉంటే అక్కడ వెళ్ళిపోతున్నారు.
World become a global
Not only US, ఈరోజు యూఎస్ గురించి మాట్లాడుతున్నాం, అది టాపిక్ కాబట్టి. బట్ మీరు ఒకసారి చూస్తే మీరు ఈవెన్ జపాన్కి వెళ్తున్నారు, though the language is different. జర్మనీకి వెళ్తున్నారు, though the language is different. అంటే యూత్ అనేవాళ్ళు అంటే అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఈ క్రిస్ క్రాస్ అనేది చాలా ఉంది. సో ఆ కన్ఫైన్డ్ థింకింగ్ అనేది going forward I don't think it will sustain, because people keep going to different places.
yes, that is true, that is true. What you say? అవసరమా అమెరికా?
అయితే అమెరికా అవసరమా అని మనం మాట్లాడుకుంటున్నప్పుడు అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఏందనేది మనం చూసుకుంటే, అంటే వెళ్తున్న పర్పస్ గురించి ఫస్ట్ ఆలోచించాలి మనం. హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్తున్నాం అనుకుంటే ఇక్కడ లేదా అంటే ఇక్కడ కొన్ని రిసోర్సెస్ ఉండకపోవచ్చు. ఇక్కడ లేకున్నా కూడా అక్కడికి వెళ్తే ఓకే అండి. కాకపోతే ఇక్కడ అవైలబుల్ ఉండి కూడా ఇక్కడ మన రిసోర్సెస్ వాడుకోకుండా అక్కడికే వెళ్ళి నేర్చుకుంటాను, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అక్కడే ఉందనేది మాత్రం తప్పండి.
ఓకే, మీరేమంటారు?
ఇప్పుడు
యా.
ఇప్పుడు ప్యానల్ మెంబర్స్ చెప్పినట్టు higher education, for suppose MS, BTech తర్వాత చాలామంది వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి మీరు చెప్పినట్టు అక్కడ ఇంటర్న్షిప్ కానివ్వండి, ఆన్ క్యాంపస్ వాళ్ళకి జాబ్స్ కానివ్వండి అంటున్నారు. అది ఇప్పుడు 2014 ముందు ఆ పరిస్థితి ఇండియాలో ఉందంటే నేను చెప్పలేను, కానీ 2014 తర్వాత మన ఐఐటీస్ కానివ్వండి, ఎన్ఐటీస్ కానివ్వండి, విత్ స్టైఫండ్ కూడా ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేసే పరిస్థితి ఉంది. మేడం చెప్పినట్టు స్కిల్డ్ వాళ్ళు మాత్రమే వెళ్తురు. ఇన్వెస్టర్స్ కూడా ఇప్పుడు ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా చాలామంది ఇండియన్స్ పైన చూస్తున్నారు. ఏంది వీళ్ళ ఐడియాస్ చాలా బాగున్నాయి, టెక్ స్టార్టప్ కానీ వాళ్ళే మన మీద ఇన్వెస్ట్ చేయడానికి ఇక్కడ రెడీగా ఉన్నప్పుడు మళ్ళీ మనం అమెరికా వెళ్ళి మళ్ళా మేడం చెప్పినట్టు ఇప్పుడు అక్కడ ఆన్ సైడ్ అది క్యాంపస్ మీద ప్లేస్మెంట్స్ ఉన్నాయి. అవి ఒక సరే నేను చెప్పుకోగలుగుతా, ఇప్పుడు మన పేరెంట్స్తో చెప్పుకోగలేటట్టుగా అయితే కావు. ఫెలోషిప్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి. ఎందుకంటే నేను ఇప్పుడు బీటెక్ స్టూడెంట్ కాబట్టి నా సీనియర్స్ వెళ్ళేటప్పుడు చూసిన, ఏంది ఎంటెక్ మాస్టర్స్కి వెళ్ళేటప్పుడు అందరు ఏంది ఇది ఫెలోషిప్స్ ఉన్న వాళ్ళు వెళ్తురు, మిగతా వాళ్ళు వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు నాకు ఫెలోషిప్ వచ్చింది వెళ్తాను. మిగతా వాళ్ళు మేడం అన్నట్టు క్యాఫ్టేరియాలు పని వాళ్ళు ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నారు కూడా. ఫెలోషిప్స్కి వచ్చే వాళ్ళు అంత డబ్బులు ఇటు రావు. మళ్ళీ మనం అక్కడ డబ్బులు వస్తున్నాయంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా ఎక్కువ, $5 వస్తున్నాయి ఇప్పుడు గంట పని చేస్తే. కానీ అక్కడ ఒక మనం వాడే వెళ్ళిన వాడే లంచ్ చేయాలన్నా మినిమం $2-3 లేనిదైతే లంచ్ చేయలేడు కదా. వచ్చింది వచ్చినట్టు అవుతున్నాయి. మళ్ళీ అది చేసి అంతగానం అమెరికా వెళ్ళి ఫుల్ టైం స్టడీస్ పైన ఫోకస్ కూడా చేయలేరు వాళ్ళు. అంత పార్ట్ టైం నాకు ఇది, ఎందుకంటే ఇంతకుముందు లేవు మనకు ఆపర్చునిటీస్, ఇప్పుడు ఉన్నాయి.
ఓకే, కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ కనిపిస్తున్నాయి. Now I'm jumping to the segment 2. Okay, ఇప్పుడు అవసరమా అనే దాని మీద ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి నెక్స్ట్ కరిగిపోతున్న ఈ డాలర్ డ్రీమ్స్ కలలకు సంకెళ్ళు అనే సెగ్మెంట్కి వస్తున్నాను నేను. రాహుల్ గారు పాయింట్ రైజ్ చేస్తున్నారు, చెప్పండి.
మేము యుఎస్కి పోయి అక్కడ పోయి అక్కడి నుంచి డబ్బులు ఇక్కడ ఎన్నుకో పంపుతున్నామండి. ప్రతి ఏడాది మేము $100 బిలియన్ పంపుతున్నాం. మీకు సింపుల్గా చెప్పాలంటే మా $100 బిలియన్ లేకపోతే మీకు పెట్రోల్ రాదు. మీరు ఇయర్లీ పెట్రోల్ స్పెండ్ చేసేది మొత్తం ఎన్ఆర్ఐస్ పంపించేది డబ్బులు. ఇంకోటి 100 ఎయిర్పోర్ట్లు కడుతుండ్రు, కడతడానికి రెడీ ఉన్నారు. ఒక్క ఏరోప్లేన్ తయారు చేస్తలేరా మన ఇండియాలో? ఒక్క ఏరోప్లేన్ అన్న తయారవుతుందా? ఒక 5 years ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు అందరు వైఫ్ పెళ్లి చేసుకుని ఉంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ శాలరీ ఎంత? ఇప్పుడు ఇక్కడ ఒక 5 years అంటే బ్యాచిలర్స్ డిగ్రీ అయిపోయిన తర్వాత 5 years పెళ్ళి అయిపోయి ఇద్దరు కలిసిన వాళ్ళ శాలరీ ఎంత కంపేర్ చేస్తే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. అసలు ఒక ఫ్యామిలీ అక్కడ 5 years అక్కడ ఉందనుకోండి, స్టూడెంట్ వీసా అయిపోయి H1 మీద ఉన్న వాళ్ళు ఎంత శాలరీ ఉంటుంది యావరేజ్? ఇద్దరు కలిపి $250,000 to $300,000. అంటే మీ లెక్క ప్రకారం ఇప్పుడు 2.5 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు మధ్యలో శాలరీ వస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఎంత వస్తుందండి? రాదు. అంటే సరే మీరు చదువుకొని మీరు హాబీసు అవి చేయదలుచుకుంటేనేమో డిఫరెంట్. కోటి విద్యలు కూటి కోసమే, అంటే కష్టపడి డబ్బులు సంపాదించాలన్న ఇంటెన్షన్ ఉంటే మాత్రం America definitely very good opportunity.
Fine fine. ఇప్పుడు మీరంటున్న పరిస్థితులు కూడా మారుతున్నాయి రాహుల్ గారు. నిజంగా మనం కూడా ఆత్మనిర్భర భారత్లో మనం కూడా మీరు అన్నట్టు రేపో మాపో ఫ్లైట్ మనం కూడా తయారు చేసే రోజులు వస్తున్నాయి. అదేం పెద్ద విషయం కాదు. ఇండిజియస్ రాకెట్స్ మనం పంపించట్లేదా? సో అది వస్తాయి, అదేం లేదు, పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మన డెమోక్రాటిక్ సిస్టంలో మనమేం చైనా లాగా లేం కదా, గవర్నమెంట్స్ మారుతూ ఉంటాయి, పాలసీలు మారిపోతూ ఉంటాయి, కాబట్టి కొంచెం ముందు వెనక అవుతూ ఉంటుంది. బట్ బై అండ్ లార్జ్ నా పాయింట్ ఏంటంటే I agree with you some extent.